కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీని ఆయన ప్రజల శత్రువుగా అభివర్ణించారు. 2014కు ముందున్న అరాచకాలు, కబ్జాలు, అక్రమ కేసులు ఈ రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో మళ్లీ పునరావృతం అవుతున్నాయని మండిపడ్డారు. చంద్రబాబు, రేవంత్ రెడ్డిల చీకటి ఒప్పందాల వల్లే తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దోచిపెడుతున్నారని ఆరోపించారు. బనకచర్ల పేరు మార్చినా జరిగేది నీటి దోపిడీయేనని, చంద్రబాబును సంతృప్తి పరచడమే రేవంత్ లక్ష్యమని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల్లో మోసకారి కాంగ్రెస్ను ఓడించి అభివృద్ధి చేసే బీఆర్ఎస్కు మద్దతు తెలపాలని ఆయన పిలుపునిచ్చారు. kcr రుణం తీర్చుకోవాలనే తపన ప్రజల్లో కనిపిస్తోందని, కారు గుర్తుకు ఓటేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. అలాగే మంత్రులపై తప్పుడు పోస్టింగుల వ్యవహారంపై స్పందిస్తూ గతంలో kcr, ktr పై తప్పుడు రాతలు రాసినప్పుడు లేని స్పందన ఇప్పుడు మంత్రులపై రాగానే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎందుకు అతిగా స్పందిస్తున్నారని జగదీష్ రెడ్డి ప్రశ్నించారు.
దుర్మార్గమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవి మొదలైంది. వాస్తవానికి తెలంగాణలో మా నాయకుడు ktr గారి పైన ఇష్టం వచ్చినట్టుగా నోరు బారేసుకొని మంత్రులే స్వయంగా ఇట్లాంటి తప్పు మాటల్ని మాట్లాడి వాళ్ళ కుటుంబాలలో వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ తిరిగి వాళ్ళకే తగులుతుంది. అది చాలా విచిత్రంగా మంత్రులపైన, అధికారులపైన ఇటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. నిజమే, ఇవాళ మరి మంత్రులు, రాష్ట్రంలో ఉండే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అందరు కలిస్తే కూడా తప్పు చేసిన వాళ్ళని పట్టుకోలేరా? ఎవరిని మోసం చేయడానికి డ్రామాలు ఆడుతున్నారు? ఎవరిని అమాయకులను చేయాలని డ్రామాలు ఆడుతున్నారు? ఎందుకు పట్టుకోరు దొంగల్ని? అవి చెప్పిన వాడెవడు? వాటి ప్రసారం చేస్తున్న వాడెవడు? రాస్తున్న వాడెవడు? ఎందుకు పట్టుకోలేరు? దీని వెనకాల ఉన్న పెద్దలు ఎవరు? మంత్రులు బయట మాట్లాడితేనేమో ముఖ్యమైన నాయకుడే చేయించిండని మాట్లాడుతున్నారు.